మీకేమైనా పిచ్చ కిందా ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా పెళ్లి టూ పిట్ టు ప్లే విత్ అయినా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను అరే కసేపు సూట్ కేసు పట్టుకుంటారా అన్నంత ఈజీగా ఓ వారం రోజులు నా పెళ్లంగా ఉంటారా అని అడిగేస్తారా రెడికి చావు పెళ్లి ఇలాంటి వాటి మీద జోకు లేడానికి ట్రై చేయకండి నేను కోపడుతుంటే మీకు నవ్వుస్తుందా జాలేస్తుంది కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన వాడిని కన్వీనియంట్ గా మర్చిపోతారు రిజిస్టర్ ఆఫీస్ కు వచ్చి చిన్న సంతకం పెట్టండి అంటే ఓన్ చేస్తారు వాడిని కోపాడడానికి మీకు భయం మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్ చేస్తాని ఒణుకు వద్దండి మీరు నాకే సహాయం చేయక్కర్లేదు ఇలాగే హ్యాపీగా బతికేయండి ఆటో వాడు చిల్లర సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగా లేదనో ఫేర్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోషిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్ లో పెద్ద పెద్ద వ్యాసాలు ఆహేసుకోండి మీ భయం బయట వాళ్ళు కనపడివకుండా చదువు మూసుకేసులు మరీ బతికేయండి వాడి సంగతి చూసుకుంటాను అమెరికాలో కాదు అడవిలో దాకు చంపేస్తాను నాకు మీలా నాన్న చంపేసినా మర్చిపోయి బతికేదా సంస్కారం లేదు సహనం అంతకంటే లేదు అంటే వాడు తప్పు చేశాడని మనం కూడా తప్పు చేస్తావా దేవుడైన రావుడు కూడా వాళ్ళని చుట్టూ నుంచి చంపాడు ముందు నుంచి చంపడం చేతకాక కాదు చంపడం కుదరక ఒక్కోసారి మంచితనం కూడా చేతగాని తనం అనిపించుకుంటుంది అలాంటప్పుడే చెడదరలో వెళ్ళినా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్నా పని కూడా అదే మీకు నమస్కారం ఇంకో వదిలేయండి అందమైన చూసాను అమ్మాయి గారు అమ్మాయి గారు టైం ఎంతైంది పది అయిందమ్మా నీ స్నానానికి వెళ్తాను కొంచెం కాఫీ పెట్టు గారు రమ్మన్నారు స్నానం చేస్తున్నారు ఇంకెవరున్నారు లోపల అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా నువ్వేం చేస్తున్నావు కాఫీ పెడతాన చెప్పండి అయ్యా దాన్ని వన్ బై టూ చేసి నాకు ఒకటి అట్టగేనయ్యా కూర్చోండి అలాగే ఇంగ్లీషా మనకి ఎందుకులే పద్మ నేను చూస్తానులే మీరు నా పేరు శైలజ మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ కా ఏం మాట్లాడాలి సత్య గురించి తను ఇక్కడికి వచ్చాడా లేదే మీరేదో చెప్తున్నారు నేను సత్య ప్రేమించుకుంటున్నా మంచిది కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు నాతో ఏం చెప్పట్లేదు ఎప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు కానీ నాకు మాత్రం ఎప్పుడూ ఉన్నట్టు ఉన్నట్టుంటాడు చూడండి ఇప్పుడు కూడా మీ వరండలో ఉన్నట్టు అనిపిస్తున్నాడు ఎవరు లేరే మీ కనిపించడు నాకు కనిపిస్తాడు అదే ప్రేమంటే ఇదంతా నాకెందుకు చెప్తున్నారు నిజంగా మీకు తెలియకపోతే నేను అదృష్టవంతురాలిని తెలిసి తెలియనట్టు నటిస్తే మాత్రం నేనేం చేయలేను నాకు నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అర్థం అవ్వక్కర్లేదు కానీ సత్య కనిపిస్తే మాత్రం నీ కోసం బతికే ఒక అమ్మాయి ఉందని చెప్పండి చాలు ఎవరే అమ్మాయి నేనే మీరు ఇప్పుడు వచ్చారు నేను వచ్చి చాలాసేపు అయింది స్నానం చేస్తారంటే అలా తిరుగుతాను ఇప్పుడు ఎవరు వచ్చారు తెలుసా ఎవరు శైలజ తనెందుకు వచ్చింది తను ఇప్పుడు డోంట్ టచ్ మీ ఎందుకని ఇందాక తన కోసం చేసిన కాఫీ నాకు ఇచ్చారన్నమాట అది చెప్పకుండా రెండు కాఫీ తెచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది డౌట్ ఏంటి డౌట్ ఏంటి తన ఇంట్లో దాచుకుని ఏమీ తెలియనట్లు ఎంత నాటకం ఆడావే మాట్లాడుతున్నారు బూతులు రాక తెలుగు మాట్లాడుతున్నాను సారీ మీరు మంచి మూడ్ లో ఉండగా డిస్టర్బ్ చేసినట్టున్నాను క్యారీ ఆన్ లేదు అలాంటిదే లేదు సైలు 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 నాకేం చెప్పొద్దు సైలు ప్లీజ్ నా మాట డోంట్ స్టాప్ మీ ను ఆగాలి ఎందుకు ను తీసుకెళ్తా అమ్మాయి బ్యాగ్ నీ బ్యాగ్ అక్కడ ఉంది ఇంకా నా మీద ప్రేమతో ఆపమనుకున్నాను ఇదిగో మీ ముష్టి బ్యాగ్ అది నువ్వు కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కులకండి తీసుకో సైలు నువ్వు అనుకున్నట్టుగా మా ఇద్దరి అలాంటి సంబంధం లేదు నిజంగా ఒట్టు జస్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు అంతే పెళ్ళా అవును నువ్వు రావాలి చర్చిలో పెళ్ళేంటే సైలు దేనికైనా ఒప్పుకుంటానంది కానీ మంగళసూత్రం కడితే మాత్రం చేతులు తీసేస్తానందిట దేవత ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారే ఊరుకో ఊరుకో ఎందుకు ఇదంతా పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటున్నారా పాపం ఇలాంటప్పుడే అమ్మ పక్కనుంటే బావుండి అనిపిస్తుంది ఊరుకో ఓ పిల్లో పిల్లాడో పుడితే అన్ని సర్దుకుంటాయి తను పెడుకూతురు ఏడుస్తోంది తను నేను ప్రేమించుకున్నా తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకొని ఇంకో పిల్లని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదో సాక్ష్యం లేదు ఆ సాక్షి సంతకం పెట్టడానికి వేరే వాళ్ళు దొరక్క ఓ జీసస్ గాడ్ బ్లెస్ యూ మై చిల్డ్రన్ మిస్ నీలిమ సత్యనారాయణ అను ఇతన్ని భర్తగా పొందొట నీకు అంగీకారమేనా ఐ డోంట్ వాట్ నీలి మాను ఏమను భారీగా పొందుట నీకు అంగీకారమేనా ఏడుస్తుంది ఆనందంతోనా భయంతో అసలు ఎవరా అమ్మాయి ఫ్రెండా నైబరా లవర్ ఈ విషయం నీకు తెలుసా తనే ఒప్పించింది ఉంగరాలు తెచ్చారా తీసుకురా అవి మార్చుకొని ఇంకెప్పుడు నాకు కనిపించకండి దేవుడు జతపరచన దానిని మనుష్యుడు వేరు పరచకూడదని ప్రభు వారితో చెప్పాను ఉంగరాలు మార్చుకోండి సిస్టర్ నాకు కొంచెం అమృతాంజనం పంపించండి ఏమిటి చూస్తున్నారు మార్చుకోండి నా డిక్లేర్ మ్యాన్ అండ్ వైఫ్ నువ్వు ఏడవకు మేక్ హిస్ ది బ్రైట్ ఎవరిని బడితే వాడనే కాదు బాబు పెళ్ళికూతురిని మాత్రమే ముద్దు పెట్టుకోవాలి నిజంగా వదిలేసినావుగా నీకు అసల డౌటే అక్కర్లేదు ఒట్టు ఒట్టు వదిలేక దాంతో కాపులు చేస్తాను ఏంటి అయినా కళ్ళు ఉన్నవాడు ఎవడైనా నేను వదిలే దాన్ని చేసుకుంటాడా సొట్ట మొహం ఉంది అవసరం కాబట్టి చేసుకున్నాను అంతే నిజంగా తను నచ్చలేదా తన మొహం ఎప్పుడు చూసావా దాని కళ్ళు తమ్స్ అప్ బాటిల్ మూతల్లా ఉంటాయి లిప్స్ జీన్స్ ప్యాంట్ జిప్స్లో ఉంటాయి అంతెందుకు జీవంటోన్ వాడడానికి ముందు దాన్ని తర్వాత నేనే చూపిస్తే కరెక్ట్గా సరిపోతుంది అరే టికెట్ ఈయన వేస్తుందంటావా రెండు కాఫీ నాకు అక్కర్లేదు నేను మా ఇద్దరికి చెప్పుకున్నాను థ్యాంక్స్ హలో మీరు లాస్ట్ టైం నా కోసం యుఎస్ నుంచి కెమెరా తెచ్చారు నేను తాలేదు మీరే తీసుకున్నారు అంటే మీరు కస్టమ్స్ లో ఉండేవారా ప్రస్తుతం కష్టంలో ఉన్నట్టున్నాడు మంచికి రోజులు లేవు సార్ నాకు నలుగురితోనే ఇలా ఫ్రెండ్లీగా ఉంటాం అలవాటు ఒకసారి ఇలాగే ఒక రోడ్డు దగ్గర వీడియో కెమెరా ఒకటి గిఫ్ట్ అడిగి తీసుకున్నాను వాడు చేతిలో ఉన్న కెమెరా నాకు ఇచ్చి జేబులో ఉన్న కెమెరా కెమెరాతో షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాడు మా పై వాళ్ళు నాకు యూనిఫామ్ ఇచ్చారు తీసిరా వెళ్ళి పమ్మన్నారు చిల్డ్రవ్వలేదు అలవాట్లేదు యా ఆవిడేమవుతారు నా భార్య మరి ఈవిడ కాబోయే పెళ్ళాం మీరు ఇక్కడ కాదండి బాబు అమెరికాలో ఉండాలి ఇప్పుడు అక్కడికే సార్ నమస్కారం నమస్కారం నేను నీకు ముందు తెలుసా ఎక్స్క్యూజ్ మీ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ మే ఐ హెల్ప్ యు సర్ ఎవరు పడితే నమస్కారం అంటుంది ఇది లూస్ క్యారెక్టర్ లా ఉంది ఏ నీలో సీట్ బాగుందా చాలా డబుల్ చేసుకున్నావ్ ఏంటి వెళ్ళని పిలిచినట్టు పిలుస్తున్నా నువ్వు జాగ్రత్త ఏమైంది కోపడుతున్నా మాట్లాడుకో చుట్ట మామట తనేత పెద్ద అంతగాడేనట్టు సర్ విస్కీ అరమ్ హ లేడీస్ ముందు బాగుందా మ్యామ్ విస్కీ వామ్మో ఇండియన్ హై కమిషనర్ ఎఫ్బీఐ వాళ్ళని తీసుకొని మీ దగ్గరకు వస్తున్నారు సార్ సారీ సార్ ఐ కొన్ స్టాప్ దెమ్ మిస్టర్ పశుపతి నువ్వు గన్స్ అమ్ముతున్నావని ఎఫ్బీఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది నీ మీద చార్జ్ ఫైల్ చేస్తున్నాం నేను గన్స్ అమ్ముతున్నానా నేను మేయర్ ఎలక్షన్లో నిలబడుతున్నానని నా మీద ఎవరో కావాలని బ్యాట్ ప్రాపకుండా చేస్తున్నా

ఐఎమ్ సారీ పశుపతి నువ్వు ఎలక్షన్స్ నుంచి తప్పుకుంటే మంచిది ఈ క్షణం నుంచి నీ బ్యాంక్ అకౌంట్లు వ్యాపారాలు అన్నీ సీజ్ చేస్తున్నావు అంతేకాదు ఈ బిల్డింగ్ నుంచి ఒక్క పేపర్ కూడా బయటికి వెళ్ళడానికి అదంతా పవర్ఫుల్ గా ఉండాలంటే అది పేలేక ఈ బిల్డింగ్ లో ఒక్క పేపర్ ముక్క కూడా ఎఫ్పి వాళ్ళకి దొరకకూడదు ఓకే ఓకే సార్ ఇట్స్ అన్ ఎమర్జెన్సీ బాయ్స్ ప్యాక్ ఎవ్రీథింగ్ గన్స్ డాలర్లు పాస్పోర్ట్లు బంగారం అన్నీ అన్నీ ఏది వదలకండి వాళ్ళకేమీ దొరకకూడదు మన ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా బీ అలర్ట్ ఓకే సార్ రాంగ్ కూడా చెప్పిన సత్యనారాయణమూర్తి ఎయిర్పోర్ట్ దగ్గర మనాలని పెట్టు ఓకే సార్